అది నా పర్ఫార్మెన్స్ పైన రిఫరెండం అని చెప్పి చెప్తా ఉన్నా ఈ భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా రిఫరెండానికి సిద్ధపడలేదు నేను మొట్టమొదటిసారిగా రెండో అంశం కూడా చెప్పిన రాజకీయ నాయకుడు అంటూ డబ్బులు సంపాదించుకోవడానికి స్కాములు చేయడానికి కాదు అన్న ఉద్దేశంతో నేను జీరో బ్యాలెన్స్ తో వస్తా ఉన్నా నేను నామినేషన్ రోజే రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తరాండి రాష్ట్ర నా పేరు మీద నా భార్య పేరు మీద ఆస్తులన్నీ ప్రభుత్వానికి జబ్బు చేయడానికి ఉన్నాం తీసుకోవడానికి చెప్పి ప్రభుత్వానికి దాదాపు ప్రభుత్వ విలువైన దాదాపు మూడు కోట్ల రూపాయలకి హ్యాండ్ ఓవర్ చేసి ఎన్నికల్లో తింటాముటికి నా బ్యాలెన్స్ చూసుకుంటే మీకు లెక్క తెలవాలి తీర్మార్ ఏం చేసింది అనేది ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి పైసాకు జవాబుదారిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి రాజకీయాలకు మీ మేధావులందరి ఓటును కూడగట్టి తద్వారా ఒక గొప్ప రాజకీయాన్ని భవిష్యత్ తరానికి అందించాలని వస్తున్నారు దయచేసి దీవించాలని మీ అందరినీ వేడుకుంటూ మీ సోదరుడు తిమ్మార్ మల్లన్నను ఆశీర్వదించాల్సిగా వేడుకుంటున్నారు ధన్యవాదాలు సార్మార్ మల్లన్న మీరు ఒకసారి తెరిసి చూసుకోండి తిమ్మార్ మల్లన్నకు ఓటు వేయడానికి అర్హత ఉందా మేము ఓటు వేయొచ్చని మీరు అంతరాత్మ సాక్షిగా ఆలోచించుకొని తిర్మార్ మళ్ళీ ఎస్ క్యాపబుల్ పర్సన్ అనుకున్నప్పుడు మీ ఓటు ఇవ్వండి సోదరులారా ఎందుకంటే ఓటు అనేది మీ అందరికి తెలుసు ఓటు అంటే లాటిన్ భాషలో అభిప్రాయం ఆ అభిప్రాయం నా పట్ల సహజంగా మంచిగుంది అనుకుంటే మటుకు ఎస్ తిన్మార్ వలన ఈ ఓటు వేయడం వల్ల తీర్మలన ఏదో చేస్తా అంటుడు తిన్మార్ వలన ఏదో ప్రయత్నం చేస్తా అంటు చాలా మంది వచ్చి చెప్తా ఉంటారు మీకు ఉద్యోగాల కోసం పోరాడతా మీకు దీని కోసం పోరాడతామలే చేస్తా అని వచ్చిన కదా అమలే చేస్తా అమలు చేసి బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం ఆ రోజు ఆ స్థానంలో అమలు స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి అవకాశం ఇవ్వండి తప్పకుండా మీ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తా ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా తాత్కాలికమైనటువంటి వ్యక్తులే తప్ప ఈ సుదీర్ఘ కాలంలో ఎవరు లేరు ఒకనొక సందర్భంలో ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు నిద్ర వైపు అన్నప్పుడు ఒక్కడే లేచిండు ఆ రోజు ఒక్కడే కొట్లాడిండు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు స్వేచ్ఛా వాయువులు పిలుచుకుంటున్నారంటే ఆ రోజు నేను ఎంత నరకం అనుభవించినో మీ అందరికి తెలుసు వందల కేసులు నా మీద పెట్టినప్పుడు కూడా మీ మద్దతు ఎప్పుడు కూడా కూడగట్టలే నేను కేవలం ఓట్ల దగ్గరకు వచ్చినప్పుడే మిమ్మల్ని ప్రభుత్వం హింసించినప్పుడే మీకు ఉద్యోగ నోటిఫికేషన్ అయినప్పుడు కొట్లాడినా దాదాపు డెబ్బై పైజీలకు కేసులు నా మీద నమో నమోదైతే ఏ ఒక్క కేసు కూడా నా కుటుంబ పంచాయతీ లేదు కేవలం ప్రజల పంచాయితీ మాత్రమే ఉంది ఇవాంటిది కూడా నేను అంతే క్లీన్ గా ఉన్నా అంతే క్లీన్ గా పోతా ఉన్నా నా అంతిమ లక్ష్యం నేను చచ్చిపోతే నా సాగు లక్ష మంది రావాలనేదే నా ఇంటెన్షన్ అంతకంటే ఎక్కువ ఏమీ లేదు అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా నా ఆస్తులు ఇవాళ రేపు పాలవుడు పది రూపాయలు అంటే ఇయ్యడు అటువంటిది ప్రభుత్వానికి ఆస్తులు రాసి వచ్చేటువంటి అరుదైనటువంటి నేను ఉత్తగ రాసేయట్లేదు రైట్ టు రికాల్ సిస్టమ్ మీద ఉత్తగా మాట్లాడట్లేదు మధ్యప్రదేశ్ లోని హర్దా మున్సిపాలిటీలో సంగీత పార్టీ అనేటువంటి మేయర్ పైన అక్కడ ప్రజలు రైట్ టు రికాల్ పెట్టి గద్దె దించినారు అక్కడ ఉన్నటువంటి ప్రజల దగ్గరికి పోయినా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కలిసి ఏంది రైట్ టు రికాల్ ఎందుకు పెట్టినారంటే మేము ఓటు వేసినాం ఆమె సరిగ్గా పనిచేస్తలేదు మా ఓటు మేము వాపస్ తీసుకున్నాం అని చెప్పి చెప్పినారు ఈ హక్కు గనక ప్రజలకు ఉంటే ఏ రాజకీయ నాయకుడు తోకాడించడు ఏ రాజకీయ నాయకుడు కూడా ఇటువంటి దిక్కుమాల జీవోలు తెచ్చి జనాన్ని హింసించారని చెప్పి నేను భావిస్తా ఉన్నా ఇప్పుడు తాత్కాలికంగా ఏం చేయకపోవచ్చు కానీ భవిష్యత్తులో మాత్రం మీకు మీ పిల్లలకు ఒక సరికొత్త రాజకీయాన్ని మాత్రం పరిచయం చేస్తారు మీ అందరికి తెలియజేస్తా ఉన్న సదర్ ధన్యవాదాలు మీరు ఆలోచించుకొని అభిప్రాయాలతో ఆశీర్వదించాలా వ్యతిరేకించాలనేది మీ అభిప్రాయం మీ ఓటును జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా మీ ఓటును నేను ఖరాబ్ చేయను మీ ఓటును కూడా మీరు ఖరాబ్ చేసుకోవద్దని చెప్పి కోరుతా ధన్యవాదాలు